శ్రీకాకుళం జిల్లా భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈశాన్య దిక్కులో గల చిట్ట చివరి జిల్లా. జిల్లా కేంద్రం శ్రీకాకుళం. రెండు వేల ఇరవై రెండులో జిల్లా పునర్వ్యవస్థీకరణలో భాగంగా కొన్ని మండలాలను పార్వతీపురం మాన్యం జిల్లాలో, విజయనగరం జిల్లాలో చేర్చారు. శ్రీకాకుళంలోని అరసవిల్లి దగ్గర శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానం, శ్రీకూర్మంలో కుర్మావతార మందిరం, శాలిహుండంలో పురాతన బౌద్ధరామాల శిథిలాలు, ముఖలింగంలోని శ్రీ ముఖలింగేశ్వర దేవాలయం, కళింగపట్టణంలోని దీపస్తంభం, తేలి నీలాపురంలోని తేలి నీలాపురం పక్షి సంరక్షణ కేంద్రం ప్రముఖ పర్యాటక ఆకర్షణలు. ఈ పట్టణం నాగావళి నది ఒడ్డున నదికి ఇరువైపులా విస్తరించి ఉంది. ఈ నగరాన్ని బలరాముడు కనుగొన్నట్టు భావిస్తారు. బ్రిటిష్ వారు శ్రీకాకుళం పేరును పలకలేక చీకాకోల్ అనేవారు. చీకాకోలుకు సంబంధించిన మరో కథనం ప్రకారం ఈ ప్రాంతం నైజాం ఆధిపత్యంలో ఉండే సమయంలో ఈ ఊర్లోనే ప్రతి సంవత్సరం జామాబందీ నిర్వహిస్తూ రైతుల వద్ద నుండి పన్నులు వసూలు చేసేవారు. రైతులు తాము కట్టవలసిన పన్ను సొమ్మును విచ్చు రూపాయల రూపంలో చిన్న చిన్న గుడ్డ సంచులలో పోసి మూట కట్టి ఆ మూటను తీసుకువచ్చి కుద్దున సమర్పించేవారు. ఆ మూటలోని సొమ్ము సరిగ్గా ఉందో లేదో చూసుకోవడానికి మూటను విప్పాలి. ఆ మూటలు చాలా ఉన్నందువలన ఆ మూటల మూతికట్టు విప్పమని రైతులతో చెప్పడానికి సికాకోల్ అనేవారు. అంటే మూతికట్టు విప్పు అని అర్థం. ఈ మాట క్రమంగా చీకాకోల్ అయి ప్రస్తుతం శ్రీకాకుళంగా స్థిరపడింది అని అంటారు. ఈ పట్టణం పేరుతోనే జిల్లా కేంద్రం కూడా ఏర్పడింది. ఈ జిల్లా మొదటగా విశాఖపట్నం జిల్లా నుండి ఏర్పడినందున ఉమ్మడి విశాఖపట్నం జిల్లా చరిత్రే దీనికి ఆధారం. ఒకప్పుడు ఇది బౌద్ధ మతానికి ముఖ్య స్థానంగా వర్ధిల్లింది. శాలిహుండం, దంతపురి, జగతీమెట్ వంటి బౌద్ధరామాలు ఇక్కడ కనుగొన్నారు. తర్వాత ఇది కళింగ సామ్రాజ్యంలో భాగంగా ఉండేది. గాంగేయులు ఈ ప్రాంతాన్ని ఆరవ శతాబ్దం నుండి పద్నాలుగో శతాబ్దం వరకు అంటే ఎనిమిది వందల సంవత్సరాలు పరిపాలించారు. వజ్రహస్తుడు కాలంలో ప్రసిద్ధి చెందిన శ్రీముఖలింగం ఆలయాన్ని నిర్మించాడు. మహమ్మదీయుల పాలనా కాలంలో షేర్ మహమ్మద్ ఖాన్ శ్రీకాకుళంలో జామియా మసీదు నిర్మించాడు. ఆంధ్రప్రదేశ్లో నక్సలైటు పార్టీ అయిన మావోయిస్టు పార్టీ ఉద్యమం శ్రీకాకుళం జిల్లాలోనే ప్రారంభమైంది. విశాఖపట్నం జిల్లాలో భాగంగా ఉండే ఈ జిల్లా పంతొమ్మిది వందల యాభై ఆగస్టు పదహైదున ప్రత్యేక జిల్లాగా అవతరించింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ జిల్లా నుండి సాలూరు తాలూకాలోని అరవై మూడు గ్రామాలు, బొబ్బిలి తాలూకాలోని నలభై నాలుగు గ్రామాలను విశాఖపట్నం జిల్లాలో కొత్తగా ఏర్పరిచిన గజపతి నగరం తాలూకాకు బదలాయించారు. మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మేలో కొత్తగా విజయనగరం జిల్లాను ఏర్పరిచినప్పుడు సాలూరు, బొబ్బిలి, పార్వతీపురం, చీపురుపల్లి తాలూకాలను కొత్త జిల్లాలో విభాగాలుగా చేశారు. రెండు వేల ఇరవై రెండు జిల్లాల పునర్వ్యవస్థీకరణకు ముందు శ్రీకాకుళం జిల్లాలో ఉన్న రెవెన్యూ డివిజన్ల ప్రకారం జిల్లా వైశాల్యం ఐదు వేల మూడు వందల చదరపు కిలోమీటర్లు. జిల్లా జనాభా ఇరవై ఆరు లక్షల తొంభై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఒకటి. జిల్లాలో Srikakulam revenue division, Tekkali revenue division, Palakonda revenue division అనే మూడు రెవెన్యూ డివిజన్లుగా విభజించబడింది.
జిల్లాలో మొత్తం ముప్పై ఎనిమిది మండలాలు, పద్దెనిమిది వందల అరవై ఐదు రెవెన్యూ మండలాలు ఉండేవి. ఒక నగరం, ఐదు పట్టణాలు ఉండేవి. రెండు వేల ఇరవై రెండులో జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఈ జిల్లాలో ఉన్న ముప్పై ఎనిమిది మండలాల నుండి కొత్తగా ఏర్పడిన పార్వతీపురం మాన్యం జిల్లాలో నాలుగు మండలాలు, విజయనగరం జిల్లాలో నాలుగు మండలాలు విలీనమయ్యాయి. పర్యవసానంగా పట్టణాలలో పాలకొండ పార్వతీపురం మాన్యం జిల్లాలో చేరగా రాజంపట్టణం విజయనగరం జిల్లాలో చేరింది. జిల్లాకు ఉత్తరాన పార్వతీపురం మాన్యం జిల్లా, తూర్పున ఒడిశా, దక్షిణాన బంగాళాఖాతం, పశ్చిమాన విజయనగరం జిల్లా ఉన్నాయి. జిల్లాకు కొంత భాగం హద్దులుగా కందివలస గేట్, వంశధార, బహుదా నదులు ప్రవహిస్తున్నాయి. జిల్లా వైశాల్యం నాలుగు వేల ఐదు వందల తొంభై ఒకటి చదరపు కిలోమీటర్లు. జిల్లాకు నూట తొంభై మూడు కిలోమీటర్ల సముద్ర తీరం ఉంది. తూర్పు కనుమలు ఈశాన్యం నుండి కొంత భాగం విస్తరించి ఉన్నాయి. శ్రీకాకుళం జిల్లాలోని పలు ప్రాంతాలు పచ్చిక బయళ్ళు, అడవులు, సస్యశ్యామలమైన పంట పొలాలతో ఎప్పుడు చల్లగా ఉంటుంది. వేసవికాలంలో ఊటిని పోలి ఉంటుంది. ఈ జిల్లాలో వర్షపాతం ఎక్కువగా ఉంటుంది. కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా చాలా తక్కువ. అందుకే దీనిని పేదవాని స్వర్గం అని కూడా పిలుస్తారు. ఇక పర్యాటకుల సంఖ్య విషయంలో రెండు వేల పదిహేడులో శ్రీకాకుళం జిల్లా రాష్ట్రంలో చిత్తూరు జిల్లా తర్వాత రెండో స్థానం పొందింది. అయితే శ్రీకాకుళానికి యాభై ఆరు కిలోమీటర్ల దూరంలో సంగం ఉంది. ఇక్కడ నాగావళి, వంశధార, సువర్ణముఖి నదులు కలుస్తాయి. ఇక్కడ సంగమేశ్వర మందిరం ఐదు లింగ క్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. మహాశివరాత్రికి ఇక్కడ పెద్ద ఉత్సవం జరుగుతుంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పొందూరు ఖద్దరు తయారయ్యేది జిల్లాలోని పొందూరులోనే. ఇది జిల్లా కేంద్రానికి ఇరవై ఒకటి కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రఖ్యాతిగాంచిన మంచు తాతయ్య చేనేత వస్త్రములు తయారయ్యేది కూడా జిల్లాలోని కొరసవాడలోనే. ఇది శ్రీకాకుళానికి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. సోంపేటకు ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. మాందస అనేది సోంపేటకు ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. మహేంద్రగిరి కొండ దిగువన ఉన్న ఈ ఊరిలో ఏడు వందల సంవత్సరాల పురాతన వాసుదేవ ఆలయం ఉంది. ఇక్కడి కోట దక్షిణ భారతదేశంలోనే ఎత్తైనదిగా చెప్పబడుతుంది. సో ఇది ఫ్రెండ్స్, చూశారు కదా శ్రీకాకుళం జిల్లా యొక్క చరిత్ర మరియు వాటి విశిష్టతలు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.